వివేకానంద గణేష్ అసోసియేషన్ ఇన్ఛార్జ్ మాజీ సర్పంచ్ శివానందం ఆధ్వర్యంలో గణపతి నవరాత్రుల పూజలు మరియు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. పటాన్చెరు నియోజకవర్గం పరిధిలోని నందిగామ గ్రామంలో వివేకానంద గణేష్ అసోసియేషన్ అధ్యక్షుడు పెంటయ్య మరియు ఇన్ఛార్జి మాజీ సర్పంచ్ శివానందం కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో వినాయక చవితి నవరాత్రులను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నందిగామ గ్రామ తాజా మాజీ సర్పంచ్ శివనందం మాట్లాడుతూ, నందిగామ గ్రామంలో ఉన్న హనుమాన్ మందిరం పక్కన గత 30 సంవత్సరాల నుండి వినాయక చవితి రోజున గణపతి మండపం నిర్వహించి నవరాత్రులు ప్రత్యేక పూజలు నిర్వహిస్తామని, ఆదివారం రోజు సాయంత్రం మా కుటుంబ సభ్యులతో కలిసి గణనాథునికి ప్రత్యేక పూజలు నిర్వహించి సుమారు 1000 మందికి అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించామన్నారు.
భక్తులకు మనవి, ఎక్స్ట్రా రైస్ కావాలన్న వాళ్ళు ఇక్కడ మధ్య టేబుల్ వేసినప్పుడు ఇక్కడ మండపం ముందు వచ్చి అన్నం పెట్టుకొని అన్నం కూరగాయలు సాంబార్ వేసుకొని వెళ్ళగలరు.
హలో విఘ్నేశ్వర మహారాజ్కి
జై.
ఈరోజు నందిగామ గ్రామం లోపల వివేకానంద యూత్ ఆధ్వర్యంలో విఘ్నేశ్వరునికి అన్నప్రసాద కార్యక్రమంలో పాల్గొన్న గ్రామ పెద్దలందరికీ మరియు ఈ మండపాలు ఎవరైతే పెట్టిరో గణనాథుల వాళ్ళ మండపాల సంఘ అధ్యక్షులకు మరియు వివిధ కుల సంఘాలు మళ్ళీ గ్రామ ప్రముఖులు అందరూ కూడా ఈ యొక్క అన్నదాన ప్రసాదంలో కూడా పాల్గొని వారి యొక్క గణనాథుని ఆశీస్సులు ఆయన యొక్క కృపను తీసుకొని వెళ్ళినందుకు వాళ్ళందరికీ నా మీద గౌరవంతో మేము ఆహ్వానించిన మా మీద గౌరవంతో వచ్చి ప్రతి ఒక్కరు కూడా పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా నా తరపున ఈ గణనాథుని తరపున అందరికీ కూడా ఆయన మంచి ఆయురారోగ్యాలు ఇచ్చి మంచి భవిష్యత్తు ఇచ్చే విధంగా గణనాథుడు ఆశీర్వదించాలని చెప్పేసి భగవంతుని కోరుకుంటూ, అదేవిధంగా ఈ యొక్క ఈ గ్రామం ఏదైతే ఉందో నందిగామ గ్రామం లోపల గత 30 సంవత్సరాల నుంచి కూడా మా ఆధ్వర్యం లోపల వివేకానంద యూత్ ఆధ్వర్యంలో ఈ గణనాథుని మనకు చేసుకుంటాము. దానికి మా సంఘ సభ్యులే శ్రీనివాస్ కానీ, రాములు కానీ, గోవర్ధను, ఇంకా చాలామంది ఈ యొక్క దీనికి ఈ సేవలో దీనికి మాకు సహకరిస్తారు. వాళ్ళందరికీ కూడా ఈ గణనాథుడు అందరికీ కూడా మంచి భవిష్యత్తు ఇచ్చే విధంగా ఆయన కృప ఉండాలని చెప్పేసి భగవంతుని కోరుకుంటూ ఇంత మంచి కార్యక్రమానికి మా సహకరించిన మా గ్రామస్తులకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ ఇస్తున్నాను.